ఇలా తపస్సు చేస్తూ ఉండగా ఆవిడ శరీరం చిక్కిపోయింది బాగా మహానుభావుడు శ్రీనాథుడు రాశాడండి పార్వతీ తపస్సు ఘట్టంలో ఏం అద్భుతమైన పద్యాలు అవి ఎన్నిసార్లు చదువుకున్నా చదువుకుంటాం పార్వతీదేవి తపస్సు రెండు సార్లు చేసింది మొదటి తపస్సు అంతే రెండో తపస్సు అంతే భూధర రాజ మణిభూషణముల్ దిగద్రావి రాధన కేళికౌతు పరాయల్చే పాండు రక్షాధృతి పూర్వకం ప్రగాఢ పయోధర మండలి సముత్సేద విశీర్ణ సంహతుల జల్లు మహీరుహవల్కలబులన్ పార్వతీదేవి పర్వతరాజపుత్రి హిమవంతుని కూతురు ఒంటికున్న ఆభరణములన్నీ తీసేసింది అమ్మవారి శరీరం మీద ఎన్ని ఆభరణాలు చేతులకి గాజులు బంగారపు గాజులు నవరత్నాలు తాపడం చేసిన కంకణాలు భుజకీర్తులు నడుముకి వడ్డాణం మెడలో గొలుసులు కాళ్లకి పట్టీలు అన్ని తీసి పక్కన పెట్టింది నారవస్త్రాలు ధరించింది ముతక గుడ్డలు కట్టుకుని విభూతి పూసుకుని సమస్త సుఖాలు త్యజించి ఓం నమ శివాయ అంటూ పంచాక్షరీ జపం చేసుకుంటూ శివుడి కోసం మహాతపస్సు చేసింది చేతికి కంకణం కట్టుకుంది చేతికి కంకణం కట్టుకోకుండా కొన్ని పనులు చేయకూడదు ఆవిడ కూడా తెల్లని కంకణం కట్టుకుందిట తెల్లని తాడు కట్టుకుందిట పాండురక్ష అన్నారు దాన్ని మళ్ళీ పశుపక్కని తాడు కట్టుకోకుండా తెల్ల రక్ష కట్టుకున్నది కట్టుకుని శివుడిని అలా పూజిస్తూనే ఉన్నది ఈశ్వరుడికి ఉన్నాయని చెప్పుకున్నాం కదా సద్యోజాతము వామదేవము అఘోరము తత్పురుషము ఈశానము వాటితో శివుడు ఐదు పనులు చేస్తాడు ఆ ఐదు పనులే నమశివాయ అనే పంచాక్షరి మంత్రంగా మారాయి అందుకే పంచాక్షరి జపం చేసేదావిడ ఇంతకీ శివుడు చేసే ఐదు పనులు ఏమిటి చాలా మందికి తెలియదు కానీ శివుడు లయకారకుడే చెబుతున్నారు తప్పు శివుడు కాదు లయకారకుడు రుద్రుడు లయకారకుడు శివుడికి ఐదు ఉన్నాయి శివుడే ఐదు రూపాయలు ధరించాడు అందులో ఒకటి బ్రహ్మ ఈ బ్రహ్మ రూపంలో ఆయన సృష్టి చేస్తాడు అది మొదటి పని అంటే మనందరినీ పుట్టిస్తున్నాడు జీవుల్ని వస్తువుల్ని అన్నిటినీ సృష్టిస్తాడు కారు ఆయనే సృష్టించాడు ఈ స్తంభం ఈ బిల్డింగులు ఈ రేకులు డబ్బా రేకులు అన్ని ఆయనే సృష్టించాడు ఈ డబ్బారేకులతో పాటుగా ఆ సుబ్బారావు గారిని నీ పుల్లారావు గారు ఈ పద్మాకరి గారిని అందరినీ ఆయనే సృష్టించాడు ఇదంతా పుట్టించటం సృష్టి చేస్తున్నప్పుడు అమ్మవారైనా అయ్యవారైనా బ్రహ్మరూపంలో ఉంటారు అందుకే సృష్టికర్త్రి బ్రహ్మరూప అమ్మవారి సహస్రనామంలో సృష్టి చేస్తున్నప్పుడు బ్రహ్మ రూపంలో ఉంటుంది శివుడైనా అంతే ఆ బ్రహ్మరూపంలో ఉంటాడు కేవలం సృష్టిస్తే లాభమే ఉంది పుట్టించిన తర్వాత ఇంత అన్నం పెట్టాలి తల్లిదండ్రులు పిల్లల్ని కన్నారంటే తప్పక వాళ్ళని పోషించాలి వాళ్ళని గాలి కొదిలి చిన్నప్పటి నుంచి అన్నం పెట్టక బట్టలు ఇవ్వక ఏడిపిస్తే ఆ పిల్లలకి అన్న పాపం వాళ్ళకి చుట్టుకుంటుందిట పిల్లలు గొడ్లు కన్నట్టు అనేసి రోడ్డు మీద వారేస్తే అలాగండి ఇదో కొన్ని ఉండే కొన్ని దరిద్ర మతాలు పంది పిల్లలు పది ఐదుంటి పదిహేసి మందిని పాతికేసి మందిని రోడ్డు మీద వదిలేయటం వీళ్ళేమో టెర్రరిస్టులు అయిపోయి లోకాలను పాడు చేయటం ఏంటి తనలో ఏంటో ఉపయోగం వాళ్ళని సరైన మార్గంలో చదివించి పోషించి కాపాడాలి అలా కాపాడని తల్లిదండ్రులకు మహాపాపం వస్తుంది అందుకే పరమాత్ముడు బ్రహ్మరూపంలో సృష్టించి గోవింద రూపిణి గోవింద రూపంలో పోషిస్తున్నాడు సహస్రనామ లలితా సహస్రనామంలో అమ్మవారిని గోత్రి అంటే పోషించున్నది పోషించేటప్పుడు ఎలా ఉంటుంది గోవింద రూపిణి గోవిందుడి రూపంలో ఉంటుంది అనగా ఇప్పుడు శివుడైనా అమ్మైనా ఒకటే శివపార్వతులు ఇద్దరు ఒకటే గనక శివాశివులు ఇద్దరూ కలిసి విష్ణు రూపంలో పోషిస్తున్నారు కాబట్టి విష్ణువు ఆయనేవండి ఇక మూడవది సంహారిణి రుద్ర రూప సంహారము అంటే తిరిగి వెనక్కి పట్టుకుపోయేటప్పుడు వీళ్ళందరినీ ముద్ద కింద కలిపేయటం అదే లయం అని కూడా పిలుస్తారు లయం అంటే ఒక ముద్ద పూర్వం చూడండి ఇంట్లో అన్నం కనుక ముద్ద అయిపోతే లయ వద్దయిపోయింది వారు మళ్ళీ లయమన్నం అన్న ఒకటి సంస్కృతం తెలుగు కలిగి లయ వద్ద అయిందని వారు తెలియక లయమైపోవటం అంటే ముద్ద అయిపోవటం అన్ని రూపాలు ఒకటి కింద కలిపేస్తాడు ఆయన అనగా అందరూ చచ్చిపోయాక రూపం ఏముంటుంది ఒకసారి ఆలోచించండి ఆవు చచ్చిపోయింది దాని ప్రాణానికి రూపమేముంది అది ఆత్మే పద్మాకరి గారి శరీరంలోంచి రేపు పొద్దున వెళ్ళిపోయేది ఆత్మే మీలో ఉన్నది ఆత్మ నాలో ఉన్నది ఆత్మ అన్నిట్లో ఆత్మ ఈ దోమలో చీమలో బ్యాక్టీరియాలో పెద్ద జంతువుల్లో చిన్న జంతువుల్లో అన్నిట్లో ఉన్న ఆత్మకి రూపం లేదు అదనమాట అంటే వీళ్ళందరి శరీరాలు విడిచిపెట్టాక ఆత్మంతా ఒకే రూపంలోకి మార్చుకుని దాన్ని పట్టుకుపోతాడు అనమాట ఒక ముద్ద కింద చేసి తన దగ్గర పట్టుకుపోతాడు వీరందరికీ విశ్రాంతి ఇవ్వడానికి తన దగ్గరే పట్టుకుపోతాడు అప్పుడు శివుడు రుద్ర రూపంలో ఉంటాడు కాబట్టి లయకారోకుడు అన్నప్పుడు రుద్రుడు అనాలి తప్ప శివుడు అనకూడదు వ్యవహారంలో శివుడు రుద్రుడు సదాశివుడు అంటాం కానీ రూపములు మళ్ళీ వేరు ఏ డ్యూటీ ఆ డ్యూటీ కలెక్టర్ గారు ఇంట్లో ఉంటే కలెక్టర్ గారు కాదు ఆయన కేవలం ఉద్యోగంలో ఉన్నప్పుడే కలెక్టర్ నేను పౌరాణికొండి ఎప్పుడు పౌరాణికొని ఇక్కడ పురాణం చెబుతున్నప్పుడు పౌరాణికొండి ఇంట్లోకి వెళ్ళాక వేణిగా దగ్గరికి వెళ్ళి నేను పౌరాణికొండి అంటే కుదరదు అక్కడికి వెళ్ళాక పద్మాకర్ గారే అక్కడ మొగుడే అక్కడికి వెళ్ళాక నేను పౌరం నా పోదములు నమస్కరించము అంటే కుదరదండి వెనకటి ఒక ఇంటికి వెళ్ళి నేను కలెక్టర్ అంటే అక్కడ కలెక్టర్ ఏమో ఇక్కడ బిల్లు కలెక్టర్ కూడా కాదు కుత అది అది కాబట్టి ఇంటికి ఉండదు అక్కడ కాబట్టి ఏ డ్యూటీ చేస్తున్నప్పుడు ఆ డ్యూటీయే అందువల్ల చెప్పొచ్చింది ఏంటంటే అయినా వ్యవహారంలో అలాంటి వరకు అండి ప్రసాద్ గారు ఆ రోజుల్లో అంటే సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆయన సిఐ ఇప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎలా కుదురుతాడు రిటైర్డ్ సర్టిఫికెట్ సర్కిల్ అందుకే అప్పుడు ఏమంటారు అప్పుడప్పుడు ఏమండదు మీ సర్వీసులో ఉన్నప్పుడుగా డిమాండ్ చేస్తే కుదరదు ఇక్కడ నేను చెప్పాను కార్తీక మాసం సోమవారం ఉపవాసం ఉండండి అది కూడా అందరూ చూస్తున్నప్పుడు ఉపవాసం ఉండండి లేనప్పుడు వద్దు అంటే చెయ్యాల్సిందే ఎలా కాబట్టి ఇంటికి వెళ్ళాక ఎవడైనా అంతే ఎంత పద్మాకరైనా ఇంకోడైనా ఇంకోడైనా సుధాకరైనా వృధాకరే అక్కడ ఇప్పుడు ఈశ్వరుడు కూడా ఈ లయకారకుడిగా సంహారం చేస్తున్నప్పుడు రుద్రుడి రూపంలో ఉంటాడు సంహరించేటప్పుడు రుద్రుడు సంహరించిన తర్వాత ఈయన ఎక్కడికో చోటక వెళ్ళాలిగా ఎక్కడి నుంచి వచ్చాడో ఆ ప్రాంతాల్లో ఊర్ధలోకాలకు వెళ్ళాలి దానికి తిరోధానము వెనక్కి తిరిగి వెళ్ళుట అనగా మీరు మీ ఇంటి దగ్గర నుంచి ఉపన్యాసానికి వచ్చారు కదా ఉపన్యాస అయ్యాక తిరిగి మీ ఇంటికి వెళ్ళాలి ఇప్పుడు ఈ ఋషి ఉన్నాడు ఎక్కడో వన్ టౌన్ నుంచి వచ్చాడు లేదా సిక్స్ టౌన్ నుంచి వచ్చాడు ఉపన్యాస అయిపోయి అక్కడ కూర్చుంటానంటే కుదరదు ఇంటికి మళ్ళీ వెళ్ళిపోవలసిందే అలా వెనక్కి వెళ్లడాన్ని ఏమంటారు తిరోధానము తిరోధానం అనగా వెనుకకు తిరిగి వెళ్ళుట మనం ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చాం నరకం నుంచో స్వర్గం నుంచో వైకుంఠం నుంచో వచ్చాం మళ్లీ తిరిగాక మనం చేసిన పుణ్య పాపములను బట్టి నరకము స్వర్గము ఇంకే లేకపోతే కైలాసము బ్రహ్మలోకము వైకుంఠము మణిద్వీపము కిందర లోకము కింపురుషలోకము సిద్దలోకము సాధ్యలోకము లేక సర్పలోకము ఏదో లోకానికి పోతారు మొత్తం మీద అధోలోకాలు ఊర్ధ్వలోకాలు ఈ లోకాలకి వెళ్లడం తిరోధానము వెనక్కి తిరిగి వెళ్ళుట అప్పుడు ఆయన పేరు ఈశ్వరుడు అది అమ్మవారు అయితే ఈశ్వరి రూపంలో ఉంటుంది తిరోధానకరి ఈశ్వరి ఇలా వెనక్కి తిరిగి తీసుకుపోతున్నప్పుడు అమ్మవారు ఈశ్వరి రూపంలో ఉంటుంది అయ్యవారు ఈశ్వర రూపంలో ఉంటాడు అది నాలుగవ పని అక్కడికి సృష్టి పోషణ సంహారము తిరోధానము ఈ నాలుగు కాకుండా ఇంకో గొప్ప పని ఉందండో ఆ పనే చెట్ట చివరి పని దానికి అనుగ్రహము అని పేరు ఇక అనుగ్రహం కలిగిందా మనం భూమి మీదకి రాం అమ్మవారికో అయ్యవారికో మన మీద అనుగ్రహం కలిగితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం అమ్మవారికి అనుగ్రహం కలిగితే అమ్మవారి లోకానికి కడతాం అయ్యవారికి అనుగ్రహం కలిగితే ఆయన వైకుంఠానికో కైలాసానికో పట్టుకుపోతాడు అక్కడికి వెళ్లి వెనక్కి తిరిగి రాకుండా ఉండే స్థితిని అనుగ్రహం అంటారు ఎక్కడి నుంచైనా తిరిగి మళ్లీ భూమి మీద పుడతాం కానీ ఏ విష్ణుమూర్తికో పద్మాకర్ గారి మీద అభిమానం కలిగింది ఎన్ని సప్తాహాలు చేసావు నాయన ఎన్ని కష్టాలు పడ్డావు ఆలయం కట్టడం కోసమే నీ జీవితం అంతా అంకితం చేసావు ఎంతో మందికి పురాణాలు చెప్పావు అందువల్ల నీ మీద నాకు ప్రేమ కలిగింది అని ఆయన అనుగ్రహిస్తే ఇంకా అంటే తిరిగి రాను ఎందుకు మళ్ళీ భూమి మీదకి నేను పొరపాటు కూడా రాను బాబోయ్ చచ్చిపోతున్నాను ఈ భూలోకంలో ఉన్న కష్టాలు పడలేకపోతున్నాం కాబట్టి హా ఇగా వైకుంఠంలో విష్ణువు మోహం చూసుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఎందుకు అన్ని లోకాల్లోకి కొంచెం వైకుంఠం మణిద్వీపం మరింత ఇష్టం రెండు రెండే అక్కడికి వెళితే హాయిగా విష్ణు దగ్గర కూర్చొని నారదుడిలాగా పాటలు పాడుకుంటూ కూర్చోవచ్చు అనమాట నారాయణ నీ నామము నమ్మికతో భజీ నారాయణ అని పాడుకుంటూ ఉంటే ఎంత ఆనందం అండి అక్కడ అన్నం తినక్కర్లా మంచినీళ్ళు తాగక్కర్లేదు కారు సర్వీసింగ్ చేయక్కర్లేదు సాయంకాలం నీరసం వస్తుంది ఏదైనా తినాలనిపించదు డ్రింకులు తాగక్కర్లేదు మళ్ళీ అట్లో మిరపకాయలు ఎక్కువైపోయితే ఎరుగు తినక్కర్లేదు మిరపకాయలు ఎక్కువ తింటే కారం వేస్తే అందులో మజ్జిగి తాగక్కర్లేదు బ్యాంకుకి పంపిస్తే సరిగ్గా పొందరకపోతే అయ్యో అని బుర్ర ఎక్కువక్కర్లేదు అది వైకుంఠ యొక్క గొప్పతనం ఎన్ని సుఖాలు ఉన్నాయండి అక్కడికి అది ఏ మణిద్వేపం వెళ్ళిపోయామనుకోను ఇంకా మణిద్వేపంలో అమ్మవారి దగ్గర హాయిగా అమృతం తాగుతూ ఆ సభలో కూర్చుని కచేరీలు చేసుకుంటూ ఉంటే ఉన్న అందం ఏముంటుంది ఈ భూలోకంలో దిక్కుమాల గొడవ గజం దగ్గర ఉంది అరగజన్ దగ్గర నుంచి బేరాలాడ పేకానం లాగానం ఈ గందరగోళాలు అక్కడ ఉండవు అక్కడైతే సుఖంగా ఉంటాం అనమాట అది అనుగ్రహం అంత తేరిగ్గా రాదు మహాతపస్సు వల్ల ఎన్నో యోగాలుంటే కానీ రాదు ఆ యోగం గురుఘటాక్ష ఉంటే ఈ జన్మలో వస్తుంది అప్పుడు అమ్మవారు సదాశివ అనే పేరుతో ఉంటుంది శివుడు సదాశివుడు అనే పేరుతో ఉంటాడు అందుకే సదాశివ అనుగ్రహద అయితే సదాశివ ఆకారాంతం శివుడైతే సదాశివ అకారాంతం సదాశివ అనుగ్రహద అని సహస్రనామంలో ఉన్నది అంటే ఎన్ని పనులు అనమాట పూర్తి అర్థమైంది కదా సృష్టి కర్తి బ్రహ్మరూప గోవింద గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరి ఈశ్వరి సదాశివ అనుగ్రహద పంచకృత్య పరాయణ ఐదు పరులు అమ్మ చేస్తున్నది అవే ఐదు పనులు పరమాత్మ చేస్తున్నాడు ఈ ఐదు పనులే ఆయనకి ఐదు ముఖములు అందుకని శివుడు ఐదు ముఖాలు ధరించాడు ఆ ఐదు ముఖాల్లో ఒక ముఖంతో తూర్పు ముఖంతో సృష్టిస్తాడు దక్షిణ ముఖంతో సంహరిస్తాడు పడమర ముఖంతో ఈ సంహారం అనే కార్యక్రమం చేస్తాడు మరొక ముఖంతో అనుగ్రహం ఇస్తాడు ఒక ముఖంతో తిరోధానం చేస్తాడు ఈ ఐదు ముఖాలతో చేసే పనులన్నీ కలిపి అనే పంచాక్షరి మంత్రంగా ఇచ్చాడు అందుకనే పంచాక్షరీ మంత్ర జపమును పార్వతీదేవి విడిచిపెట్టకుండా కఠోర దీక్షతో హిమాలయ పర్వతములలో చేసింది ఈ నూరేళ్లు తపస్సు చేస్తున్నప్పుడు శివుణ్ణి పూజించినంతసేపు నమశివాం నమశివాయ అంటూనే ఉండేది భసిత గ్రీవ గ్రైవేయకా అమ్మవారు పంచాక్షరి జపనిష్ఠ నిరంతరం పంచాక్షరి మంత్ర జపం చేసింది ఈ జపం చేసేవాడు నియమం ఏంటి భసిత విభూతి పూసుకోవాలి ఎక్కడెక్కడ నుదుట గ్రైవేయ గ్రేవము అంటే మెడ సంస్కృతంలో గ్రేవము అంటే వాడు ఈ వెనక భాగం ఉంటుందే కంఠము దీన్ని కంఠం అంటారు ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తున్నానే దీని కంఠము అన్నారు ఈ కంఠంతో ఉపన్యాసం చెప్తాను ఈ కంఠములకు వెనక ఉంటుంది చూసారా తల కింద దాన్ని గ్రీవము మెడ అంటారు ఈ మెడ దగ్గర కూడా విభూతి పూసుకోవాలి అందుకే మెడలో గొలుసులు వేసుకుంటే దాని ఏమంటారు గ్రైవేయము అంటే మెడలో ఉన్నది ఇక్కడ ఈ మెడ లేకపోతే గొలుసు ఎలా నిలబడుతుంది అందువల్ల వీటిని గ్రైవేయ హారావళి అందులో రాస్తారు రక్త గ్రైవేయ చింత కలోల ముక్త ఫలాన్విత అమ్మ మెడ దగ్గర ఒక గొలుసు ఉన్నది అది రత్న రత్నములు తాపడం చేయబడినది రత్నములు తాపడం చేయబడిన ఈ గ్రైవేయ మెడలో ఉన్న హారము లో ఒక మణి ఉన్నది అది చింతాకమణి ఆ మణి పేరు చింతాక ఇంత మణి ఉంటుంది అది అందుకే ఆ మణికి చింతాకమణి అని పేరు ఈ మణి చాలా గొప్పది నువ్వు ఏది కోరితే కోరితేదిస్తుంది గనక చింతాక అంటారు అమ్మవారి మెడలో కూడా చింతాక అనే ఒక పతకం ఉందన్నమాట ఈ చింతాక పతకంతో కూడినటువంటి రత్నములు తాపడం చేసిన గొలుసు మెడలో వేసుకున్నది ఈ చింతాక పతకం ఎంత గొప్పదో తెలుసా దాన్ని భద్రాచలంలో రామదాసు గారు రాముడికి జయించాడు అందుకే సీతమ్మకు జయిస్తే చింతాక పతకము అన్నాడు ఆయన మన వాళ్ళకి చింతకాయ పత్రం ఇష్టం కదా చింతాక తీసేసి చింతాకు పతకం అని చింతాకుని మార్చేశాడు మా చింతాకు బలాకు గోంగూరాకు తోటకూరాకు పాలకూరాకు నీ ముఖమాకు ఈ ఆకులు కాదు అది చింతాక చింతాకు కాదు ఎంత అందమైన పాటది సీతమ్మకు చేయిస్తే చింతాక పథకము ఆ పతకమ్మునకు పట్టే పదివేల వరహాలు రామచంద్ర పదివేల వరహాలు కష్టపడి చేయించేట ఇవన్నీ వేసుకుని కులుకు తిరుగుతున్నామని ఎవడబ్బా సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అని రాముణే నిలదీశాడు ఆయన ఎందుకు నిలదీశాడంటే ఎవడబ్బా ఎందుకు దెబ్బ దెబ్బతగులుతో వీటి మీద వారి ఆనకా ఏం చేస్తాడండి తానీషా గాడి బొట్లు చిత కొట్టేశారు గుడి కట్టిస్తే ఆయన కొట్టారు అసలు ఈ గుడి కట్టించే వాళ్ళకి ఎన్నో కొన్ని కష్టాలు ఉంటాయి ఆనాడేమో రామదాసు గారు గుడి కట్టించేవో జైలుకి వెళ్ళాడు గురువుగారు గుడి కట్టించినందుకు జైలుకి వాటికి వెళ్ళవలసిన అవసరం లేకు ఈ జీవితం చాలా గొప్పది కానీ చిన్న చితగా ఈ స్థలాలు కొండ దగ్గర యాత్ర పడుతున్నాం మేము ఎంతో కొంత అది కూడా కష్టమే కదా మరి మాటలు ఇంకా ఈ గుడి కట్టడాలంటే చాలా కష్టాలు ఇవన్నీ అంటే భగవంతుడు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా పరీక్షిస్తాడు ఈ పరీక్షల్లో నిలబడడం అంటే చాలా కష్టం కానీ ఆ పరీక్షలు తట్టుకోవాలి పరీక్ష తట్టుకోవాలి దానికి రామదాసే ఉదాహరణ చూసారా కాబట్టి ఎందుకు ఎందుకు చెప్తానంటే ఈ చింతాక పథకం లాంటి ఈ గ్రైవేయ హారావళిలన్నమాట అవన్నీ కూడా మనమేం చేయాలి తపస్సు చేస్తున్నప్పుడు శివుడు పూజ చేస్తున్నప్పుడు మెడ దగ్గర కొంత విభూతి కంఠం దగ్గర భుదాల దగ్గర నుదుట వక్షస్థలం మీద ఇలాంటి చోట విభూతి పూసుకుని అప్పుడు నమశివాయ అంటే ఆ నమశివాయ అనే పంచాక్షరీ జపము యొక్క మహాప్రభావంతో సకల బంధాలు తొలగిపోతాయి ఈశ్వర ఒకటి లభిస్తుంది ఎన్ని ఉన్నా విభూతి ధరించకుండా శివుడి పూజ చేయకూడదు విభూతి భక్తితో ధరించండి సంవత్సర కాలం విభూతి ధరించినటువంటి వాడు పొరపాటు కూడా వెళ్ళట జైలు శిక్ష రూపించడు ఇప్పుడు మనందరం అందుకే సుఖపడుతున్నాం కారణం ఏంటంటే విభూతి ధరిస్తున్నాం కనుక నిత్యం విభూతి ధరించి అన్నం తింటే విషము కూడా అవుతుంది విషము కూడా అమృతంతో సమానం అవుతుంది విభూతి ధరించి శివుడి మీద నీళ్లు పోసి అభిషేకం చేస్తే చివరి రోజుల్లో మంచం మీద పడి రోగముతో చావం ఇవన్నీ నియమాలు కొంతమంది మంచం మీద నానాయాతన పడి రోగాలు తెచ్చుకుని చచ్చిపోతున్నారు అంత ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయంటే మహాపాపాల వల్ల ఆ పాపములు తొలగాలంటే విభూతి ధరించి శివుడి మీద నీళ్లు పోసి అభిషేకం చేయండి మీరు ఎన్ని కోపాలు వచ్చినా గుడి దగ్గరికి వెళ్ళడం మానకండి ఒక్కొక్కప్పుడు మీకు ఎవరి మీద కోపం వచ్చింది ఏ అత్యకుడి మీద కోపం వచ్చింది పాపం ఆయన మీద కోపం కోపండి మీకు వచ్చింది కర్మగాలి అందుకని అర్చకుడి మీద కోపం వచ్చి నేను గుడిలో కాంటే నీకు నష్టం ఆయనకేంటండి చెరువు మీద కోపం వచ్చి వెనకడికి ఇవ్వడం ఏదో అనేసాట దానివల్ల చెరువుకు నష్టమా వాడికి నష్టమా పద్మాగరి గారి గారి మీద కోపం వచ్చి గుళ్ళోకి రాకపోతే పద్మాగర్ గారికి ఏ నష్టం లేదు కానీ ఎదురుగుండ గుడి కూడా గుడి ఉండి కూడా నువ్వు వెళ్ళకపోతే రేపు మంత్ర పడతావు కాళ్ళలో చేతిలో పోతాయి అప్పుడు నేను ఎవడో కాపాడడం నాకే అనారోగ్యం రాదనుకోకండి నీకంటే గొప్పవాళ్ళు ఎంతో మంది వెళ్ళిపోయారు నా జీవితంలో తుమ్మి ఎరగను దగ్గరగను అన్నవాడు మంచం మీద పడి కాళ్లు కదలకు చచ్చిన వాడు ఉన్నారు ఎవరు ఎందుకండి పెద్ద బండరా ఎత్తి ద్రౌపదీ దేవి కోసం ఒత్తిరి కట్టాడు భీముడు ఎక్కడ కేదారం దగ్గర దాన్ని భీంపుల్ అంటారు ఆయన కూడా చివరి రోజుల్లో నేల మీద పడి చచ్చిపోయాడు పాండవులు చివరిన శరీరం విడిచిపెట్టడానికి స్వర్గానికి వెళ్ళడానికి హిమాలయాలకు వెళ్ళారు దానికి ఎవరి పేరు మహాప్రస్థానం మహాప్రస్థానం అంటే ఇంకా చావు అని అర్థం అసలు అర్థం మహాప్రస్థానం అంటే స్వచ్ఛుట చావడం కోసం హిమాలయాలకు వెళ్ళిపోయారు ముందు ధర్మరాజు ధర్మరాజుతో పాటు ఒక కుక్కోటి బయలుదేరిందండి ఒక కుక్క అదేంటో తెలియదు కానీ కుక్కలు అప్పుడప్పుడు ధర్మాత్మలు వెంట పడతాయి మాకు కూడా ఒక కుక్క ఉంది గుడిలోకి వచ్చి కూర్చుంటుంది గురువుగారు గారు ఉన్నప్పుడు మాత్రమే అందరు దాన్ని చేచేని తరుగుతారు గురుగారు లేనప్పుడు దాన్ని ఎవరు గుడి గారు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఆయన లేనప్పుడు పెద్ద పట్టించుకుంటే తప్పుట అందుకని తన తర్వాత గానీ బహుశా ఆ కుక్క కూడా ఏమన్నా ధర్మరాజు గారి వెంట వచ్చిన కుక్కేమో వదిలేదు గాని ధర్మరాజు గారి వెంట కుక్క వచ్చింది ఆ వెనక భీముడు భీముడు వెనక అర్జునుడు అర్జునుడి వెంట నకులుడు నకులుడి వెంట సహదేవుడు సహదేవుడి వెంట ద్రౌపది వీళ్లు హిమాలయాల్లో శరీరం విడిచి స్వర్గం పొందాలని బయలుదేరారు శరీరముతో స్వర్గానికి వెడదామని బయలుదేరారు నమశ్యవాయ అనుకుంటూ వెళ్లారు ఇంతలో కేదారం దాటాక కేదారేశ్వరుడి గుడి దాటిన తర్వాత ముందు ద్రౌపది పడిపోయింది అప్పుడు భీముడు కంగారు పడి అన్నయ్య ద్రౌపది చచ్చిపోయింది కింద పడిపోయింది కొట్టుకుంటోంది ప్రాణం విడిచిపెట్టేస్తోందంటే నాయన ఇంకా మనం వెనక్కి తిరిగి చూడకూడదు ఇంతవరకు మనకి ద్రౌపది మీద ప్రేమ అన్నమాట నిజమే ఇక ఇప్పుడు మనకి ప్రేమ దోమ అన్నీ పోయాయి ఎవరిదాన్ని వాళ్ళు పోవాల్సిందే అన్నాడు అన్నయ్య ద్రౌపది మనతో పాటు ఎందుకని స్వర్గానికి రాకుండా ముందుగా పడి చచ్చిపోయింది కదలు లేకపోతుంది ఏమిటని అడిగితే ద్రౌపది చాలా గొప్పదైన ఆవిడలో చిన్న దోషం ఉందిట కొంచెం పాపం ఉందిట ఏమిట పాపం పాండవులు ఐదుగురిని సమానంగా చూసుకుంటాను అని పెళ్లిలో మాటిచ్చి కొంచెం ప్రేమ మీద చూపించేదిట పక్షపాతం మీద చూపించేది అర్జునుడు అంటే ఆవిడ ఎక్కువ ఇష్టం కొంచెం రవ్వంత బయటకు కనపడదది ఆవిడ మనస్సులో ఉంది ఎవండా మనసులో ఆ మాత్రం ఉందని ఎలా కనిపెట్టాడండి ధర్మరాజు అదే ధర్మరాజు గొప్పతనం ధర్మాత్ముల గొప్పతనం అది మిగతా వాళ్ళకి బలాలు ఉన్నాయి ధర్మరాజు దగ్గర ధర్మ బలం ఉన్నది అందుకే కనిపెట్టగలిగాడు ఆయన ద్రౌపది అందరికంటే అర్జునుడి మీద కొంచెం ప్రేమ ఎక్కువ ప్రదర్శించేది కారణం ద్రౌపదిని అసలు జయించి తీసుకొచ్చింది అర్జునుడు కనుక మత్స్యంత్రం కొట్టింది ఆయన గనక ఆ పక్షపాతం వల్ల శరీరముతో స్వర్గములకు వెళ్లలేక కింద పడి చచ్చిపోయింది చచ్చి స్వర్గానికి వస్తుందిలే అన్నాడు ఆయన ఎంతలో సహదేవుడు పడిపోయాడు అన్నయ్యో తమ్ముడు పడిపోయాడు అనగానే వాడిలో కూడా ఒక లోపం ఉంది నా అంత తెలివైన వాడు లేడు అని వాడికి నమ్మకంట నేనే తెలివేను అని వాట ఇది కుమల కూడా ఇది కొంతమందికి ఉంటున్నాడు ఇక నాకు అందంత తెలివితే ఎవరికి లేవనిపిస్తుంది ఆ అహంకారంతో ఆయన పడిపోయాడు పైకి కనబడ్డావు కానీ ఇప్పుడు ఆయన మనసులో అది ఉందనే విషయం ధర్మరాజు గారు చెప్పాడు ఓహో తెలివైన వాడిని అహంకరిస్తే కూడా పడిపోతాడనమాట అని భీముడు అనుకుంటూ ఉండగా ఈ పట్టు నకులుడు పడిపోయాడు అన్నయ్య నకులుడు పడిపోయాడు ఏమిటంటే నకులుడికి నా అంత అందగాడు లేడని అహంకారం అంట ఇది ఒక గొడవ ఉండదు నిజంగా నా నేను చాలా అందగాడిని కానీ అహంకరించకూడదు చీటికి మటికి పద్మాగర్ గారి కంటే అందగాడు లేడని అంటే ఎలాగండి ఏదో నాకంటే అందగాడు మీరు లేకపోవచ్చు కానీ అది మనస్సులో ఉండాలంటే పైకి చెప్పకూడదట ఇప్పుడు ఈ నకులుడు కూడా అలాగే పైకి చెప్పేవాడు కదా లోపల ఉండేదనమాట అహంకారం నా నేను అందగాణ్ణి నోటొక్క జిల్లాలకు అందగానే అనుకునేవాడు బాబా ఆ అహంకారంతో పడిపోయాడు ఈసారి అర్జునుడు పడిపోయాడు ఇంత గొప్పవాడు శివుడిని దర్శనం చేసుకుని పాశుపథం పొంది శివుడితో యుద్ధం చేసి ఇంద్రుడి యొక్క అర్థసింహాసనం పొంది కృష్ణుడికి అత్యంత ప్రీతి పాత్రుడు నరనారాయణులో ఒకడైన నరుడు కూడా పడిపోయాడు అనమాట అదేమిటి అర్జునుడు పడిపోయాడంటే అర్జునుడికి కూడా ఉంది అహంకారం ఒక్క రోజులో మొత్తం మొత్తం కౌరవుల్ని జయించేస్తానని నాకు మాటిచ్చి యుద్ధంలో ఆ పని చేయలేకపోయాడు పద్దెనిమిది రోజులు యుద్ధం చేశాడు నాంత గొప్ప విలుకోడు లేడు అని లోపల లోపల అనుకుంటూ ఉండేవాడు ఆయన పైకి చెప్పకపోయినా అతని లోపల అహంకారం ఉంది ఈ అహంకారం వల్ల అతను పడిపోయాడు అన్నట్ట ఈసారి భీముడు పడిపోయాడు అన్నయ్య నేను పడిపోతున్నా నేను విడిపోతా నేనెందుకు పడిపోతాను నేనే అడిగాడు ఈయన తరపున ఎవరు అడిగేవాడు లేరు కనుక నీకు అహంకారం ఉంది మొత్తం కౌరవులు వంద మందిని చితకొట్లు చంపింది నేనే నాంత బలవంతుడు లేడు అసలు శరీర బలం నాకు చాలా గొప్పది దుర్యోధనాధులందరినీ చంపి ఇంత ఘనకార్యం చేశాను అని గర్విస్తూ ఉంటావు ఆ గర్వం నిన్ను పడగొట్టింది అన్నాడు వాళ్ళంతా పడిపోయారు ఇంకా మిగిలింది కూడా ఆయన కూడా ఒక్క కుక్క మాత్రమే మిగిలింది ఆ సమయంలో ఇంకొంచెం ముందుకెళ్ళాక ఇంద్రుడు విమానం తీసుకుని అక్కడికి వచ్చాడు ఇక్కడి వరకు ఎవరూ రాలేరు ఎవరైనా శరీరం విడిచిపెట్టవలసిందే ఇక్కడికి వస్తే కానీ నువ్వు ఒక్కడమే శరీరంతో ఇక్కడ దాకా రాగలిగా కాబట్టి నువ్వు ఈ విమానం ఎక్కి ఈ శరీరంతో స్వర్గానికి వచ్చాయి చచ్చి స్వర్గానికి కాకుండా శరీరంతో స్వర్గానికి వచ్చాయి అన్నాడు బొందితో స్వర్గానికి వచ్చాయి అనగానే ఆయన వస్తాను ముందు ఈ కుక్కను అన్నాడు చిచ్చి కుక్కనెలా ఎక్కిస్తాం కుక్క మహాపాపాలు చేసి కుక్కై పుట్టింది పాపాలు చేసిన కుక్కకి శరీరంతో స్వర్గానికి వచ్చే అవకాశం లేదు నీ తమ్ముళ్లే రాలేకపోయారు అది ఎలా వస్తుంది నీ ఒక్కడికే స్వర్గం నువ్వు ఒక్కడమే అందులో ఎక్కి కుక్కను వదిలేయనగా కుక్క రాకపోతే నీ ఆయన ఈ కుక్క నా కంటే గొప్పది నా తమ్ముళ్ళు మహాత్ములు అనుకున్న వాళ్ళు కూడా శరీరం విడిచిపెట్టారు కానీ ఇక్కడ దాకా నా వెంట వచ్చింది ఈ కుక్క తనని నమ్ముకుని వచ్చిన వాడిని కుక్కనైనా విడిచిపెట్టకుండా ఉండేవాడే గొప్పవాడు అంతేగాని మధ్యలో విడిచిపెట్టకూడదు ఒకసారి నేను నమ్మానన్నా వెంట పెట్టాడు అనుకోండి వాడిని విడిచిపెట్టకూడదు నేను అది ధర్మం అంటే అనగా అప్పుడు మళ్లీ ఏమన్నాడు తెలుసు ఇంద్రుడు వారి పిచ్చాడా గురుద్రోహం చేసిన వాడు అవుతారు గురుద్రోహికి స్వర్గం ఎలా వస్తుంది చెప్పాను మీకు చాలా సార్లు ఏమని చెప్పాం ఏకాక్షర ప్రదాతారం గురువు గురువే మంత్రం ఇచ్చాడు నిన్ను బాగు చేస్తున్నాడు అలా మంత్రోపదేశం చేసిన గురువు గారిని పొరపాటును కూడా అవమానించకూడదు నా అవమన్యతే అన్నాడు అసలు అవమానించకూడదు గౌరవించాలి అలా గౌరవించదు దుర్మార్గుడు ఉన్నాడే ఆ దుర్మార్గుడు నా అభిమన్యతే ఎవడు గౌరవించడో అంటే గౌరవిస్తాడు నా అంటే గౌరవించడో వాడు వరస్సగా వంద జన్మలు కుక్క ఇ పొడతాట సహ శయోనిశతంగత్వ దీన్ని బట్టి గుర్తుపెట్టుకోండి మీకు కుక్క జంగత్తాలని కోరికగా ఉంటే అది కూడా వీధిలో కుంటి కుక్క గుడ్డి కుక్క గజ్జి కుక్క పిచ్చి కుక్కలు ఉంటాయి కదా ఆ కుక్కల జనగత్తాల కోరిక వాళ్ళు చేస్తండి రేమడి నన్ను పెట్టండి అంతే ఓ వారం రోజులు నా గురించి చెట్టగా చెప్పండి పక్క వాళ్ళకి ఇంకా నెక్స్ట్ అని అరుచుకుంటే కుక్కగా పడతారు ఇంతలో ఎవడవచ్చు కర్రతో కొట్టి చంపేస్తాడు కాళ్ళు చేతులు విరిగిపోతాయి మళ్లీ చచ్చిపోయి నలకాని కడతాడు మళ్లీ పుడతాడు మళ్లీ కుక్క అవుతాడు ఇలా నూరు జన్మలు కుక్కడతాడ ఒక్క క్షణం ఇచ్చిన గురువుని కూడా గౌరవించిన దుర్మార్గుడు నూరు జన్మల ఒక్క జన్మెత్తితే అన్నం పెట్టిన గురువు గారి గురించి బయటికి వెళ్లి అడ్డగా జవితికి వాడు ఏమైపోతాడండి మరి ఎన్ని జన్మలకు ఒక్క అవుతాడో ఆలోచించండి గరుడ పురాణంలో కూడా ఉంటుంది ఈ శ్లోకం ఒకసారి గరుడ పురాణం చూసుకోండి ఇక్కడే ఉంటుంది సహాయోనిశతంగత్వ నూరు ఒక్క జన్మ ఎత్తుతాడు ఆ తర్వాత చండాలుడై పుడతాడు ఇలా అనేక ఎత్తుతాడు కాబట్టి ఈ కుక్క అలా గురుద్రోహం చేసిన పాపిష్టి కుక్క ఈ కుక్కకి మోక్షం ఎలా వస్తుంది స్వర్గానికి రావడానికి కుదరదనగా అయితే కుక్కకి స్వర్గం ఇవ్వకపోతే నాకు వద్దు నేనేం నిన్ను స్వర్గం అడగలేదు ఈ కుక్క నేను ఇక్కడ కూర్చుని జపం చేసుకుంటాం నన్ను నమ్మి నా వెంట వచ్చిన ఈ జీవిని విడిచిపెట్టకూడదు నేనే దిక్కుని నా వెంట వచ్చింది పాపం మోగజీవి నేనెలా వదులుతాను నేను మహారాజుని అన్నాడాను అప్పుడు తమాషా జరిగింది ఆ కుక్క కాస్త యమధర్మరాజు గారిగా మారిపోయింది యమధర్మరాజు గారు లేచి కుక్కగా ఉన్నవాడు నాయన ధర్మరాజా నిన్న ఎన్నోసార్లు పరీక్షించాను ఆ పరీక్షల్లో నేనే ఓడిపోయాను నువ్వే దగ్గవు ఇప్పుడు కూడా స్వర్గానికి శరీరంతో వెళ్లే అవకాశం కూడా వద్దన్నావు కుక్క కోసం ఇది ఎంత ధర్మం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఇలా ఉండాలి మాట ఇచ్చి తప్పడం మోసాలు చేయడం ఎందుకంటే ఎవరో దిక్కుమాల మాటలు క్షణానికి కోసం అక్కడ మాట ఇక్కడో మాట అన్ని బద్దాలే కొంతమంది ఈ బతుకు కూడా బతికేనా ఒక్క కుక్కను రక్షించడం కోసం స్వర్గం కాదన్నావు ఇటువంటి ధర్మం ఎవరి దగ్గర లేదు అందుకే నీ ధర్మానికి మెచ్చాను ద అని అతను స్వర్గానికి తీసుకుపోయాడు అప్పుడు చెప్పారు భారతంలో మనం అనుకున్న ఏ వస్తువులు మన వెంటరావు మన బలములు మన వెంటరావు బతుకున్న రోజుల్లో మేము గొప్పవాడు అనుకున్న భీముడు ఏది కట్టినవాడు శివుడితో యుద్ధం చేసిన అర్జునుడు నకులుడు సహదేవుడు నిద్రతో సమస్య లేకుండా అన్నం వండి పెట్టే ద్రౌపది కూడా శరీరం విడిచిపెట్టేసింది ఇక మనలాంటి వాళ్ళ శరీరం విడిచిపెట్టకుండా ఉంటాం ఆలోచించండి మన బలాలు కూడా వస్తాయా కాబట్టి ఏదో ఒక సమయంలో మనందరికీ శక్తి కోల్పోతాం చేసిన పాపాల వలన ఆ శక్తి కూడా తీసుకోవడం కోసమే విభూతి పూసుకుని శివుడి మీదని నీళ్లు పోసి గురువుకు నమస్కరించాలని తర్వాత మళ్ళీ చేయవలసిన పనులు చెప్పారు ఈ చివరి రోజుల్లో అనారోగ్యంతో చావకుండా ఉండాలంటే విభూతి శరీరం అంతా పూసుకుని శివుడి మీద నీళ్లు పోసి అభిషేకం చేసి ఓ గెల్లపత్రం వేశాక మీ గురువు గారు ఉంటే ఆయనకు నమస్కారం చేయండి కాళ్ళు పట్టుకోకుండా కాళ్ళు పట్టి పీకేయకూడదు అలా నమస్కరించుకుంటే వాడు వార్ధక్యంలో బలం కోల్పోయి మంచం మీద పడి కాళ్ళు చేతులు పోయి నానాతన పడ్డావు ఇప్పుడు మేము ఆరోగ్యంగా ఉన్నాం మేము రిటైర్ అయ్యాక కూడా ఇలాగే ఉంటాం మేమెందుకు కాళ్ళు చేతులు పోగొట్టుకుంటాం అనుకోవద్దు ఏ క్షణంలో ఎవరు ఎలా ఆరోగ్యం పలుగుతారో తెలియదు మనం చూస్తున్నాం కదండి ఒక్కొక్కసారి నెల వేసి రోజులు మంచం పట్టట్లేదా రెండేసి నెలలు మంచం పడదా పడుతున్నారా లేదా పడినప్పుడు మనకి ఎవరు ఎవడో ఏం చేయగలడు నానాయాత్రుడు ఏడుస్తాం అప్పుడు అయ్యో అయ్యో అని ఆ స్థితి మనకి రాకూడదు ఈ విధముగా భగవంతుని కార్యక్రమాలు నిరంతరము చేస్తే ఈ విభూతి పూసుకుంటే మోక్షం వస్తుంది ఇంత గందరగోళం నేను చెప్పాను మీకంటే భగవంతుని సేవ యొక్క గొప్పతనం కోసం అక్కడ వ్యక్తిని చూడకండి ఈ పేఠాలు పేఠాధిపతులు పక్కన పెట్టేయండి శివుడితో మీకు అమ్మవారితో మీకు కనెక్షన్ ఈ పూజలు చేసేటప్పుడు దేవిలాగా మనం ఏం చేయాలన్నమాట ఇప్పుడు మీకు చివరి రోజుల్లో వార్ధక్యంలో నూరేళ్లు నిండాక అనారోగ్యంతో శరీరం విడిచిపెట్టకుండా ఆరోగ్యంతో సుఖంగా శరీరం విడిచిపెట్టడానికి వీలుగా మెడ మీద పొట్ట మీద వక్షస్థలం మీద బొదాల మీద నుదుట విభూతి ధరించి ఆ తర్వాత శివుడి మీద బెల్లపత్రాలు వేసి అభిషేకం చేసి గురువు గారు ఎదురుగుంటే ఉంటే ఒక్క నమస్కారం చేసుకోండి గురు కటాక్షం హర కటాక్షం రెండూ లభిస్తాయి ఈ రెండు లభించినటువంటి వాడు సుఖముగా జీవిస్తాడు రెండు నూరేళ్లు శరీరం విడిచిపెట్టాక కైలాసానికి వెళ్లిపోతాడు కైలాసం మరీ ముఖ్యం మనకి అనారోగ్యంతో చావకూడదు ఆయాసం లేకుండా చావాలి అమ్మవారు పార్వతీదేవి ఈ విధంగా లోక శ్రేయస్సు కోసం మనందరికీ చెప్పడం కోసం భస్మ